అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayachandra's world. మన జాతకంలో ఉండే నవగ్రహ దోషాలను తొలగించుకోవడానికి మనం ప్రతినిత్యము ప్రత్యేకమైన పూజాది కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. నవగ్రహాలన్నింటిలోనూ శని భగవానుడు చాలా ప్రత్యేకమైన వాడు. శని భగవానుడు మన జాతకంలోకి ప్రవేశించినప్పుడు మనము చాలా భయపడిపోతూ ఉంటాము, మనకు ఎన్నో కష్టాలను ఇస్తాడని. శని భగవానుడు కాదండి, శని భగవానుడు మన జాతకంలోకి ప్రవేశించినారు అని అంటే మన జాతకంలో మన పూర్వజన్మలో ఉండే చెడు కర్మలను తొలగించడానికి శని భగవానుడు మన జాతకంలోకి ప్రవేశిస్తారు. అంతేకాకుండా మనకు మన జాతకంలో ఉండే సమస్త దోషాలు కూడా శని భగవానుడు మన జాతకం నుండి వెళ్ళిపోయేటప్పుడు సమస్త దోషాలు కూడా తొలగిపోతాయి. అయితే నవగ్రహాల అన్నింటిలోనూ శని భగవానుడు మనం శనివారం రోజున నవగ్రహాల ఆలయానికి వెళ్ళి శని భగవానికి ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మన జాతకంలో ఉండే శని దోషాలు తొలగిపోవడానికి మన జాతకంలో ఉండే అష్టమ శని, అర్ధాష్టమ శని, శని అంతర్దశలు, కంటక శని మొదలైన శని దోషాలను తొలగించుకోవడానికి అత్యంత శక్తివంతమైన మహా మంచి రోజు ఒకటి ఈ నెల ఇరవై ఆరవ తారీఖున ఉందండి. ఈ రోజు మనం శని భగవాను చేసే పూజాది కార్యక్రమాలు మనకు విశిష్టమైన ఫలితాలను ఇస్తాయి. శని భగవాన్ యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తాయి. ఈ నెల ఇరవై ఆరవ తారీఖు మాస శివరాత్రితో కూడిన శని త్రయోదశి శనివారంతో కూడి వస్తుందండి. ఇంత అద్భుతమైన రోజును ఎవరూ మిస్ చేసుకోకండి. ఈరోజు శని భగవానునికి ఆలయానికి వెళ్ళి శని భగవానునికి నల్లని నువ్వుల నూనెతో తైలాభిషేకము, నల్లని నువ్వులతో తిలాభిషేకము చేయాలి, చేయించుకోవాలి. వీలైతే పంతులు గారితో శని జపాన్ని చేయించుకోండి, శని హోమాలను చేయించుకోవాలి. అంతేకాకుండా శనికి ఈరోజు నీలిరంగు పుష్పాలతో అంటే శంకు పుష్పాలతో అష్టోత్తరంతో పూజించుకోవాలండి. అష్టోత్తరంతో పూజ చేయలేని వారు ఓం శం శనీశ్వరాయ నమః అనే ఒక చిన్న మంత్రాన్నైనా సరే పఠించుకుంటూ శనికి అష్టోత్తరం చెప్పుకుంటూ శని అర్చన చేసుకోవాలి. శనికి నువ్వులతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. నల్లని వస్త్ర నల్లని ఒత్తితో నువ్వుల నూనెతో శని భగవాను ముందు దీపాన్ని వెలిగించాలి. ఒక నల్లని వస్త్రాన్ని శనిదేవునికి సమర్పించుకోవాలి. ఈ యొక్క శని త్రయోదశి రోజున, ఈ శని త్రయోదశి కాకుండా మనకు నెలలో వచ్చే త్రయోదశి రోజైనా సరే శనివారం వస్తే తప్పకుండా శని భగవాన్ని దర్శించుకొని నవగ్రహాల ఆలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శం శనీశ్వరాయ నమః అనుకుంటూ శని భగవాన్ని అర్చించుకోవాలి. అయితే ఈ నెల ఇరవై ఆరవ తారీఖు వచ్చిన ఈ శని త్రయోదశి మాత్రం చాలా విశిష్టమైనది. ఈరోజు ముఖ్యంగా మేషరాశి, ధనుసు రాశి, కుంభరాశి, మీనరాశి, మీనరాశి వారు తప్పకుండా కూడాను ఈ యొక్క అంతర్దశలు నడుస్తున్న శని అంతర్దశలు నడుస్తున్న రాశులు కాబట్టి వీలైతే ఖచ్చితంగా ఈ రోజున అస్సలు మిస్ చేసుకోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ఈ రాశుల వారు ఉన్నట్లయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ విధంగా మనం శనిని అర్చించుకున్నట్లయితే మన జాతకంలో ఉండే ఆ శని దోషాలు, ఆ శని ప్రభావం అనేది కొంచెం మేరకు తగ్గుతూ వస్తుందండి. మనకు శని మంచి చేస్తారు, మంచి సత్ఫలితాలను ఇస్తారు. అంతేకాకుండా ఈరోజు ఎవరైనా సరే ఈ ఒకే ఒక్క శ్లోకాన్ని మూడు సార్లు లేదా పదకొండు సార్లు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, నూట ఎనిమిది సార్లు వినినా లేదా స్మరించినా సరే చాలా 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 విశిష్టమైన ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏమిటంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఈ యొక్క శని శ్లోకాన్ని స్మరించుకోండి లేదా చదువుకోండి, లేదంటే వినడానికైనా ప్రయత్నించండి. ఈ యొక్క శ్లోకం మనకు చాలా చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా ఈ శని త్రయోదశిని మాస శివరాత్రితో కూడి వస్తుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.